Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం 23/1/2025 గురువారం రోజు ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలితాలు మరియు పంచాంగ వివరణ తెలుసుకుందాం. ఈరోజు శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, హేమంత ఋతువు, పుష్యమాసము, బహుళపక్షము, నవమి, సాయంకాలం 5:34 వరకు ఉండి తదుపరి దశమి ప్రారంభమవుతున్నది. విశాఖ నక్షత్రం ఈరోజు రాత్రి తెల్లవారుజామున 5:07 వరకు ఉండి తదుపరి అనురాధ నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం ఉదయం 10:36 నుండి 11:21 వరకు, తిరిగి మధ్యాహ్నం 3:04 నుంచి 3:48 వరకు. అమృత ఘడియలు రాత్రి 7:22 నుంచి 9:09 వరకు. వర్జము ఉదయం 8:44 నుండి 10:31 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 1:46 నుంచి 3:22 వరకు. సూర్యోదయం 6:53కు, సూర్యాస్తమయం 6:02. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను. మేషరాశి వారికి ఈరోజు కూడా చాలా మంచి శుభయోగము, ధనయోగము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధనప్రాప్తి, కుటుంబ సౌఖ్యము, సత్సంతాన ప్రాప్తి, ఆస్తి పంపకాలలో లాభాలు, కోర్టు వివాదాలు సమసిపోవడం, కళాకారులకి క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా వృద్ధి పొందుకోవచ్చు. రాజకీయ నాయకులు కలిసి వచ్చే అవకాశాలు, స్వర్ణకార వ్యాపారస్తులకు అభివృద్ధి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కూడా శుభయోగం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వారికి అనుకూలత, నర్సరీ తోటలు, పూజాద్ర వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో అనుకూలవంతమైన శుభయోగం. రైతన్నలకి పూలు పలుకులు పండించే వారికి మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలోను, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కూడా లాభాలు పొందుకోవచ్చు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలో కూడా లాభాలు పొందుకోవచ్చు. ఈవెంట్స్ మేనేజ్మెంట్ వారికి మంచి లాభాలు. విద్యార్థి విద్యార్థికి అత్యున్నత విద్యాభివృద్ధి, స్వదేశంలో విదేశాల్లో మంచి విద్యాభివృద్ధి పొందుకునే అవకాశం. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, జ్యోతిష్య పండితులకి అత్యంత అనుకూలవంతమైన శుభయోగం. విదేశాల్లో స్వదేశంలో స్థిరమైనటువంటి ఆర్థిక ప్రయోజనం, గృహయోగము, విదేశాల్లో స్థిరమైనటువంటి వీసా సౌలభ్యాన్ని పొందుకునే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు చాలా మంచి శుభమైన రోజుగా చెప్పబడుతోంది. 5 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
వృషభ రాశి వారు కూడా పట్టిందల్లా బంగారమే. అనుకున్నటువంటి పనిని సమయానుకూలంగా సరైన సమయంలో పూర్తి చేసుకోవడం, పెద్దవాళ్లతో అనుకూలవంతమైనటువంటి అనుబంధ బాంధవ్యాలతో శుభయోగం, వివాహ యోగం, సంతాన యోగం, ఆస్తి పంపకాల లాభాలు, share market speculation, communities, crypto currency, bit coins, lottery level జూదం వల్ల కూడా ధన ప్రాప్తి, విద్యార్థి విద్యార్థికి లాభాలు, ఉద్యోగస్తులకు ఉద్యోగ లాభం, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, విదేశాలకు కూడా స్థిరమైన విద్యా ఉద్యోగ వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశం, వీసా సౌలభ్యం. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువుల వారికి, రైతన్నలకి పూలు పలుకులు పండించే వారికి లాభాలు, స్వర్ణకార వ్యాపారస్తులకి ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలోను, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్ కి, మహిళా మండలికి లాభదాయకమైన శుభయోగం. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినోత్పదాలకి లాభవంతమైన శుభయోగాలు. బంధుమిత్రులతో అనుకూలత, ఫార్మా, సిమెంట్, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో, ఎల్ఐసి, మెడికల్, గృహ జంటలకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి కూడా లాభదాయకమైన శుభయోగం. జ్యోతిష్య పండితులకి మంచి గౌరవము. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, hotel, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం కూడా చాలా మంచి శుభయోగాల పరంపర పొందుకుని అదృష్టంగా చెప్పవచ్చు. వీరికి 7 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారికి మంచి గొప్ప వ్యక్తులతో పరిచయాలు, గొప్ప సాహసవంతమైన కార్యక్రమం చేయడం, రాజకీయ నాయకులకి బాగా కలిసి వచ్చే అవకాశం, కళాకారులకి, క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో కూడా వ్యాపార లాభం, నటీనటులకి ఖ్యాతి, ఆర్థిక లాభాలు పొందుకోవచ్చు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి వృద్ధి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ ఉత్పత్తులకి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లము, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోను వృద్ధి, రైతన్నలకి పూలు పలుకులు పండించే వారికి లాభాలు, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థి విద్యార్థి విద్యా లాభం, అనుకూల చోటికి ఉద్యోగంలో బదిలీలు పొందుకోవడం, బెంచ్ మీద ఉద్యోగం ప్రాజెక్టు వెళ్ళగలిగే అవకాశాలు, స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, కుటుంబ వ్యవస్థలో అనుకూలత, సోదర మైత్రి, సోదరి మండలతో అనుకూలంగా శుభయోగాలు, ఆకస్మిక ఆర్థిక ప్రయోజనం, share market speculation, communities, crypto currency, bit coins, lottery జూదం వల్ల ధన ప్రాప్తి, ఫార్మా, సిమెంట్, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో వృద్ధి పొందుకునేటువంటి అవకాశాలు చాలా బలంగా ఉన్నాయి. మధ్యవర్తిత్వం నుంచి బయటపడే అవకాశం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటలకి లాభాలు, పెద్దల అంగీకారంతో ప్రేయసి ప్రియులు ఒక్కటయ్యేటువంటి శుభయోగము, ప్రయాణ లాభము, వాహన యోగము, డ్రైవర్లకి, పెయింటర్లకి కలిసి వచ్చే అవకాశం. తప్పకుండా మీరు అనుకున్నటువంటి శుభయోగాల పరంపర, ధన, కనక, వస్తు, వాహన, రుణ విమోచన, శుభ సంతాన ప్రాప్తి పొందుకునే అవకాశాలు బలంగా ఉన్నాయి. వీరికి 7, 1 అంకెలను అదృష్ట అంకెలుగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కర్కాటక రాశి వారి కాస్త ఇబ్బందికర వాతావరణం. మద్యపాన సేవనం వల్ల ప్రాణహాని, ఇతరులని ప్రమాదంలో నెట్టివేసే అవకాశం, అనవసరంగా ఇల్లు, స్థలము, పొలము అమ్మకము, కొనుగోళ్లలో నష్టాలు పొందుకునే అవకాశం. విద్యార్థిని విద్యార్థులు సమయపాలన లేకపోవడం వల్ల విద్యా నష్టాన్ని పొందుకోవడం, పనికి మాలినటువంటి ప్రేమ కలాపాల వల్ల మీరు నష్టాన్ని పొందుకుంటారు. తగు జాగ్రత్తలు తీసుకోండి. అనేక రకాల రుగ్మతలు, అంటువ్యాధులు ప్రబలే అవకాశాలు కూడా ఉన్నాయి. మాస్క్ ధరించండి, సోషల్ డిస్టెన్స్ పాటించండి. అనవసర వ్యక్తులతో వార్తల్ని, రహస్యాల్ని బయటికి చెప్పే ప్రయత్నం చేయకండి. ఆర్థిక విషయాల గురించి కూడా ఎవరికి చెప్పకండి, నష్టాన్ని పొందుకుంటారు. పూచికత్తుగా సంతకాలు చేయకూడదు. Chit fund, finance, automobile, electronic, electrical, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో కూడా నష్టాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలో కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మెన్ వారికి, బోర్బాల్తో వారికి కూడా నష్టాలు ఎక్కువగా ఉంటున్నాయి. మత్స్యకారులు సముద్రంలో వెళ్ళకూడదు. రొయ్యలు, చేపలు చెల్లె వారికి ఇబ్బంది కలిగే అవకాశాలు. సోషల్ మీడియా, శాటిలైట్, జర్నలిస్ట్ వారికి కూడా ప్రమాదం. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ నష్టాలు. రైతన్నలకి మోసపోయే అవకాశం. మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ నష్టాలు. సినిమా రంగ వ్యాపారంలో చాలా ఇబ్బంది పడతారు, జాగ్రత్తగా ఉండండి. కళాకారుల, క్రీడాకారులకి నష్టము, అవమానాలు. అలాగే రాజకీయ నాయకులు కూడా పదవీచ్యుతులయ్యే అవకాశం కానీ, పార్టీ ఫిరాయింపుల వల్ల ఉన్న పరువు పోగొట్టుకునే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. లేనిపోని అనవసరపు అత్యాశ మీకు నష్టాన్ని కలిగిస్తుంది. అనవసరపు స్నేహితుల నష్టాన్ని కలిగిస్తాయి. విదేశీ ప్రయాణం కానీ, స్వదేశీ ప్రయాణం కానీ నష్టము. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగ భంగము, లాటరీల వల్ల, జూదం వల్ల ధన నష్టము. షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టకూడదు. తగు జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. విద్యార్థులు కూడా నష్టపోయే అవకాశాలు కనబడుతున్నాయి. తప్పనిసరిగా మీరు భగవద్గీత పారాయణం 1 నుంచి 9 అధ్యాయాలు చదవడం చాలా మంచి ప్రయోజనం. అలాగే ఈరోజు మీరు రాహుగ్రహ అష్టోత్తరాన్ని, రవిగ్రహ అష్టోత్తరాన్ని చదువుకోవడం వల్ల మంచి ప్రయోజనం ఉంటుంది. వీరికి ఉదయం 8:14 నుంచి 9:57 వరకు, తిరిగి సాయంకాలం 5:13 నుంచి 6:37 మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పవచ్చు. వీరికి 8, 3 అంకెలను అదృష్ట అంకెలుగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని, అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారికి అదృష్టయోగం, చాలా చాలా మంచి శుభయోగాలు, వస్తులాభం, వాహన యోగం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, విదేశీయానం, విదేశాల విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, పోగొట్టుకున్న వస్తువుల్ని, వ్యక్తుల్ని, గౌరవాన్ని, వాహనాన్ని, ఉద్యోగాన్ని తిరిగి పొందుకునేటువంటి అవకాశం కనపడుతుంది. కళాకారులకి, క్రీడాకారులకి లాభాలు, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లె వారికి వృద్ధి, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి, తోలు రిగ్దిన షూ పరిశ్రమలోను, రైతన్నలకి, పూలు పలుకులు పండించే వారికి, సూపర్ మార్కెట్, కిరాణం, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలు కూడా లాభాలు పొందుకోవచ్చును. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలి కూడా అదృష్ట యోగాలు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా మంచి అనుకూలవంతమైన శుభయోగంగా చెప్పవచ్చు. పట్టిందల్లా బంగారంగా కనబడుతోంది. చాలా మంచి ఉద్యోగ లాభం, విద్యా లాభం, విదేశీయానం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుక ఇసుక వ్యాపారంలోను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను లాభదాయకమైన స్థితి. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష పండితులకి మంచి లాభవంతమైన శుభయోగాలు. తప్పకుండా మీరు అనుకున్నది సాధించగలిగే అవకాశ బలంగా ఉన్నాయి. వీరికి 8 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యారాశి వారికి కూడా ఊహించని శుభయోగాలు, కుటుంబపరమైనటువంటి అభివృద్ధి, మాతాపితల సౌఖ్యం, ధనయోగం, ఐశ్వర్యం, ఆనందం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, అనుకున్నటువంటి కార్యక్రమాలు శుభ సమయంలో పూర్తవుతాయి. తప్పకుండా మీకు ఆర్థిక లాభాలు. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల ధనప్రాప్తి. రాజకీయ రంగంలో ఎదుగుదల బ్రహ్మాండం ఉంటుంది. ఈవెంట్స్ చేసేవారికి విదేశాల స్వదేశాల్లో మంచి ఈవెంట్స్ లాభాలు. తోలు, రెగ్జిన్, సూపర్ శ్రమ లాభాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాల లాభాలు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి లాభాలు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుక ఇసుక వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశాలు. రైతన్నలకి, పూలు పలుకులు పండించే వారికి అనుకూలంతో శుభస్థితి. మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి లాభవంతమైన స్థితి. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ ఉత్పత్తులకి లాభాలు. Share market speculation, commodities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనయోగాన్ని పొందుకునే అవకాశం కనబడుతోంది. చాలా మంచి అనుకూలవంతమైన ఆర్థిక ఆనందాది అదృష్ట యోగాలు. శుభకరమైనటువంటి వస్తువాహన సౌలభ్యం, ప్రయాణ లాభం, బంధుమిత్రులతో అనుకూలత, వివాహ యోగ్యత, సత్సంతాన ప్రాప్తి పొందుకోవడం తప్పకుండా ఆర్థిక పరంగా అనుకుంటుంది. విద్యా, ఉద్యోగ, వ్యాపార పరంగా కూడా కలిసి వచ్చే అవకాశాలు, అనుకున్నటువంటి కార్య సాధన పొందుకునే అదృష్టయోగం ఈరోజు మీకు అంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 2 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారు కూడా అనుకున్న సమయానికల్లా ప్రతి పనిలో ప్రశాంతతని, విజయాన్ని, ఆనందాన్ని, ఆర్థిక లాభాన్ని పొందుకుంటారు. చాలా మంచి సౌకర్యవంతమైన జీవనం ప్రారంభం. వ్యక్తిగత జీవితంలోనూ, అలాగే కుటుంబపరమైన వ్యవస్థలోనూ, వ్యాపారపరమైన వ్యవస్థలోనూ, ఉద్యోగ సంబంధమైన విషయంలో కూడా అనుకూలత. విద్యార్థి విద్యార్థి లాభాలు, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, పంపకాలు, కుటుంబ సభ్యులతో అనుకూలత, ఆనంద యోగాలు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి కలిసి వచ్చే అవకాశాలు. నర్సరీ తోటలు, పూజాద్రి వ్యాపారంలోను, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, రైతన్నలకి, పూలు పలుకులు పండించే వారికి, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోను, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలోను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తులు కూడా లాభాలు పొందుకునే అదృష్ట యోగము. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుక ఇసుక వ్యాపారంలో, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో ఈవెంట్స్ చేసేవారికి లాభదాయకమైన స్థితి. అదృష్ట యోగం. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా లాభాలు ఉన్నాయి. స్వర్ణకార వ్యాపారస్తులకు వృద్ధి. Share market speculation, communities, crypto currency, bit coins లాభాలు ఉన్నాయి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి అనుకూలత. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు లాభం. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి కూడా లాభదాయకమైన శుభయోగంగా చెప్పవచ్చు. ఈరోజు ప్రశాంతమైన అన్ని రకాల శుభయోగాలు, సుఖయోగాలు పొందుకునే అవకాశం బలం కనబడుతోంది. వీరికి 5, 8 అంకెలను అదృష్ట అంకెలుగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారికి కాస్త ఇబ్బందికర వాతావరణం కనబడుతోంది. డబ్బుల విషయంలోనూ, విద్యా సంబంధ విషయంలోనూ, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థ విషయాల్లోనూ చాలా జాగ్రత్తగా ఉండండి. లంచగొండలుగా పట్టుబడడం, విద్యా నష్టాన్ని పొందుకోవడం, సమయపాలన లేకపోవడం, ప్రతి పని వాయిదా వేసుకోవడం, అనవసరపు డాంబికమైన ఖర్చు మీకు చాలా ప్రమాదాన్ని కలిగిస్తుంది. పనికిరాని విషయాల్లో జోక్యం చేసుకోవడం, పనికిరాని వ్యక్తులతో స్నేహాలు చేయడం, అధర్మమైనటువంటి వ్యక్తులతో ప్రేమ కలాపాలు మీకు నష్టాన్ని కలిగిస్తాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఆడపిల్లలు ఒంటరిగా బయటకు వెళ్ళే ప్రయత్నం చేయకండి. తొందరపాటున నిర్ణయాలు ఎక్కువగా ఉంటాయి. లేనిపోని అనర్థపు విషయాల్లోకి వెళ్ళబోతున్నారు. ఆస్తి పంపకాల అసమానతలు లేదా అనవసరపు గొడవలు, కోర్టు వివాదాలు ఇబ్బంది కలిగించే అవకాశాలు, సోదరుల మధ్య వ్యతిరేకత, లేనిపోని అనవసరపు చికాకు, గందరగోళ నిర్ణయాలు ఎక్కువగా ఉంటున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. మౌనమే శిరోధార్యం. అలాగే పడకూడని పదార్థాలు తినకుండా ఉండండి, ఎందుకంటే ఫుడ్ పాయిజన్ గురయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక వ్యాపార పరంగా కూడా boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మీద వారికి, తోడు రెగ్జిన్ షూ పరిశ్రమలోను, మత్స్యకారులకి, రొయ్యలు, చేపలు చెల్ల వారికి నష్టాలు. Share market speculation, communities, crypto currency, bit coins లో పెట్టుబడి పెట్టకూడదు. వివాహ సంబంధ చర్చలు ఇవాళ పెట్టుకోకపోవడం మంచిది. అనవసరపు విషయాలు తలదూర్చకండి. బ్యాంకింగ్ సెక్టార్లో పనిచేస్తున్న వారు జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. ఆర్థిక లావాదేవీల్లో జాగ్రత్తగా ఉండండి. ఆస్తి పంపకాల విషయంలో ఈ రోజు మీరు అటువంటి చర్చలు పెట్టుకోకపోవడం మంచి విషయాన్ని గుర్తించండి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారు, జ్యోతిష్య పండితులు అనవసరంగా ఈ టీవీ డిబేట్లలో ఎట్టి పరిస్థితుల్లో మీరు పాలు పంచుకోకండి, ప్రమాదాన్ని పొందుకునే అవకాశం. ఎల్ఐసి, మెడికల్, గృహ మేనేజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు కష్టకాలంగా చెప్పబడుతోంది. అలాగే ప్రేమ కలాపాల నష్టాన్ని కలిగిస్తాయి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్ కి, మహిళా మండలికి అవమానాలు, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ పదార్థాలు కూడా ఇబ్బందికరంగా కనబడుతోంది. అప్రమత్తంగా ఉండండి. ఏదేమైనా ఈరోజు తప్పనిసరిగా భగవద్గీత పారాయణం 8 నుంచి 14 అధ్యాయాలు చదవండి. కుజగ్రహ, రవిగ్రహ, చంద్రగ్రహ అష్టోత్తరం చదువుకోవడం వల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకుంటారు. బియ్యము, అలాగే కందులు, మరియు నల్ల నువ్వులు దానంగా ఇవ్వడం వల్ల కూడా మీకు అనుకూలవంతమైన శుభయోగాలు ఉంటాయి. ఉదయం 7:34 నుంచి 8:50 వరకు, తిరిగి మధ్యాహ్నం 1:48 నుంచి 3:10 మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. వీరికి 6 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారికి ఆనందకరమైన యోగం, చాలా మంచి విద్య, ఉద్యోగ, వ్యాపార లాభం. Share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీలు జూదం వల్ల ధన ప్రాప్తి. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, విదేశాల్లో నూతన గృహయోగం, వీసా సంబంధ సౌలభ్యాన్ని పొందుకోవడం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభాన్ని పొందుకోవడం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి అనుకూలత, రైతన్నలకి పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, సూపర్ మార్కెట్, కిరాణం, మినపగుళ్ళు, చింతపండు, బెల్లము, మిర్చి, పత్తి పరిశ్రమలు కూడా లాభాలు పొందుకునే అదృష్టయోగం. కళాకారులకి, క్రీడాకారులకి సినిమా రంగంలోను, రాజకీయ రంగంలోనూ అభివృద్ధి పొందుకునే అవకాశం. అలాగే బంధుమిత్రులతో అనుకూలత, కుటుంబ వృద్ధి, సత్సంతాన ప్రాప్తి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలోను, గ్యాస్ వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలను లాభాలు పొందుకునే అవకాశాలు. మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా లాభాలు పొందుకునే అవకాశాలు బలంగా ఉన్నాయి. మంచి ప్రశాంతమైన ఆర్థిక లాభాలు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలను, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్కి లాభాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుక, రిస్క్ వ్యాపారంలో, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి లాభము, ఆరోగ్యము, ఆనందము, మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, అనుకున్నటువంటి కార్యసాధన, ప్రశాంతమైన జీవనం, ఇలాంటి అనేక రకాల శుభయోగాలు, కుటుంబ వృద్ధి, పిల్లల విషయంలో శుభవార్త వినేటువంటి స్థితి కూడా మీకు చాలా బలంగా కనబడుతోంది. మంచి ఆరోగ్యవంతులు, ఆయుష్వంతులై ఉన్నారు. వీరికి 9 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. వృత్తి ఉద్యోగాదులు మంచి లాభాలు ఉన్నాయి. ఈరోజు తప్పకుండా మీరు అనుకున్నటువంటి వ్యవహార లాభం, కొత్త వ్యాపారం ప్రారంభం చేయడం కానీ, భాగస్వామి వ్యాపారంతో కలిసి రావడం కానివ్వండి, లేదా విదేశాల్లో వ్యాపారాన్ని విస్తరించే విషయంలో కానీ, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ లాంటి వ్యాపారం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకి అనుకూలవంతమైన శుభయోగం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారంలో, ఈవెంట్ మే వారికి, బోర్బాల్తో వారికి, సినిమా రంగ వ్యాపారంలో అనుకూలవంతమైన స్థితి. కళాకారుల, క్రీడాకారులకి స్వదేశంలో, విదేశాల్లో లాభాలు, రాజకీయ రంగంలో కూడా అభివృద్ధి పొందుకునే అవకాశం, ఇచ్చిన మాట నిలబెట్టుకునే అవకాశం. అలాగే ప్రైవేట్ సెక్టార్లో పనిచేసే వారు కూడా ఆన్ సైట్ ఆపర్చునిటీ, ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉద్యోగ స్థిరత్వాన్ని పొందుకోవడం లేదా అనుకున్న చోటు బదిలీలు పొందుకోవడం. విద్యార్థులకి మంచి విద్యా పరిపూర్ణత, బ్యాక్లాగ్స్ కానీ లేదా ఇతరత్ర పోటీ పరీక్షలు కానీ తప్పకుండా మీకు అనుకూలంగా ఉండే అవకాశం కనబడుతోంది. సోషల్ మీడియా సైట్ జర్నలిస్టుల వారికి, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్ కూడా లాభం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కూడా అనుకూలవంతమైన శుభస్థితి. సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, ఆస్తి పంపకాల లాభాలు, మాతాపితల సౌఖ్యాన్ని, ప్రశాంతమైన జీవనాన్ని పొందుకునే శుభమైన రోజుగా చెప్పవచ్చు. వీరికి 3 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి వారికి విద్యా, ఉద్యోగ, వ్యాపారాదుల్లో లాభం, రాజకీయ నాయకులకు అనుకూలత, కళాకారుల క్రీడల లాభాలు, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, share market speculation, communities, crypto currency, bit coins, lottery, జూదం వల్ల ధన ప్రాప్తి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు కలిసి వచ్చే అవకాశాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కూడా అనుకూలత, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలత, ఆదరణ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలు మంచి శుభయోగాల పరంపర పొందుకునే అవకాశాలు బలంగా ఉన్నాయి. రైతన్నలకి, పూలు పలుకులు పండించే వారికి లాభాలు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలోను, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, మత్స్యకారులకి, రొయ్యలు, చేపలు చెల్లె వారికి లాభాలు, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా అనుకూలవంతమైన స్థితి. తప్పకుండా మీకు విద్య, ఉద్యోగ, వ్యాపార, విదేశీయాన విద్యాలాభంలో, విదేశాలకు కూడా విద్యా, ఉద్యోగ, నూతన గృహయోగాన్ని పొందుకునే విషయంలో అనుకూలత. తప్పకుండా కోర్టు వివాదాలు సమస్య పోతాయి, ఆస్తి పంపక లాభాలు ఉంటాయి. అనుకున్నటువంటి కార్యసాధన, ప్రశాంతమైన జీవనాన్ని పొందుకునే అవకాశాలు వీరికి నూతన గృహయోగం కానీ లేదా సంతాన ప్రాప్తి పొందుకునే అవకాశం కూడా చాలా బలంగా కనబడుతుంది. వీరికి 8 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీనరాశి వారికి ఇంకాస్త జాగ్రత్తగా ఉండవలసిన సమయంగా చెప్పబడుతోంది. పనికి మాలినటువంటి వస్తువులు కొనుగోలు చేయకండి. పనికి రానటువంటి విధవలతో స్నేహము మీకు ప్రమాదం. ధర్మ వ్యతిరేకమైనటువంటి వాటితో మీరు చేసేటువంటి పని మీకు నష్టాన్ని కలిగించడం. కళాకారులకి, క్రీడాకారులకి ఇబ్బంది, సినిమా రంగంలో వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో కూడా అవమానం. ఎల్ఐసి, మెడికల్, గృహ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల, జ్యోతిష్య పండితులకు నష్టం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు కష్టకాలంగా చెప్పవచ్చు. తొందరపాటుతనము, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి ఇబ్బందికర వాతావరణం, రసాయన కర్మాగారాల్లో ప్రమాదము, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుక ఇసుక వ్యాపారంలో కూడా నష్టం, మత్స్యకారులకి ప్రమాదము, రొయ్యలు, చేపల చెరువులకు ఇబ్బంది, రైతన్నలు మోసపోయే అవకాశం, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోను, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి కూడా కష్టకాలంగా చెప్పవచ్చు. నర్సరీ తోటలు, పూజా వ్యాపారంలో కూడా ఇబ్బందులు, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి ఇబ్బందికర వాతావరణం, ఓటీపీల ద్వారా మోసపోయే అవకాశం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా ఇబ్బందులు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణులకి తీవ్రమైనటువంటి అవమానాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ధర్మ వ్యతిరేకమైన వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రేమ కలాపాలు మీకు నష్టాన్ని కలిగిస్తాయి. విద్యార్థి విద్యార్థికి విద్యా నష్టం, ప్రభుత్వ ఉద్యోగస్తులు లంచగొండలుగా పట్టుబడడం, విదేశాలకు వెళ్లే ప్రయత్నాన్ని చేయకూడదు. కన్సల్టెంట్స్ మీద ఆధారపడకూడదు.
మ్యారేజ్ బ్యూరో నుంచి తప్పుడు సమాచారం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. ఈ రాశి వారికి ఉదయం 9 గంటల నుంచి 10 గంటల 36 నిమిషాల వరకు, తిరిగి సాయంకాలం 4 గంటల 7 నిమిషాల నుంచి 5 గంటల 14 నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతుంది. వీరికి 1 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషా. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.